ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
iBomma Ravi Robin Hood. ఏంటి రాబిన్ హుడ్ అంటే? పెద్దోళ్ళని కొట్టు పేదోళ్ళకి పెట్టు అనేది రాబిన్ హుడ్కున్న సారాంశం. చాలా సినిమాలు కూడా వచ్చాయి ఈ తరహాలో. బట్ రాబిన్ హుడ్తో పోలుస్తున్నారు కానీ ఆ రాబిన్ హుడ్ ఏం చేసేవాడో తెలుసా మీకు? ధనవంతులని చంపి, ధనవంతులను కొట్టి చంపి దోచుకుని, అంటే డబ్బు కోసం వాళ్ళని ఏమైనా చేసేసి వాళ్ళ దగ్గర డబ్బులు దోచుకునేవాడు. వీడి దగ్గర ఉన్న ఎక్కువ మూటని కొంచెం నాలాగే చాలామంది ఉన్నారు కదా పేదవాళ్ళు, వాళ్ళందరూ నా అంత బలంగా గోడలెక్కి నలుగురిని తన్ని బ్యాగులు బ్యాంకులు దోచుకోలేరు కదా, పాపం ఇలా ఉంటారు కదా, బలం ఉండదు కదా అని చెప్పి పంచేవాడు. అంటే కొంచెం దీన గుణం ఉంది, అలాగే ఫైట్ చేసి చంపగలిగే ఇది కూడా ఉంది. అంటే ఇప్పుడు రాబిన్ హుడ్ చేతిలో తన్నించుకున్న వాళ్ళు కానీ చచ్చిపోయిన వాళ్ళు కానీ వాళ్ళు చేసిన నేరం ఏంటంటే ధనవంతులు అవ్వడం, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. Seriously once think about that. అందుకని చెప్పేసి చాలామంది నన్ను Robin Hood Robin Hood Robin Hood అంటున్నారు. రీసెంట్లీ రామ్ గోపాల్ వర్మ గారు కూడా దీని మీద అడ్రస్ చేసి చాలామందికి చెప్పే ప్రయత్నం చేశారు. మరి ఎంతమందికి అర్థమై చేస్తుందో తెలియట్లా, అందరూ చెప్తున్నారు రోజుకొకడు. బట్ పబ్లిక్లోకి వెళ్ళి పబ్లిక్ టాక్ తీసుకొస్తేనేమో మళ్ళీ సంఘ సంస్కర్తలు అందరూ బయలుదేరి ఆ టికెట్ రేట్లు ఎందుకు అంత పెంచుతున్నారు మీరు, ఏంట్రా బాబు టికెట్ రేట్ పెంచితే ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అంటే, ఖరీదైంది అని తెలిస్తే ఎక్కడ ఫ్రీగా దొరికితే అక్కడికి వెళ్ళిపోతారు, లేదా దోచేస్తారు. వీడు చేసిన నేరం ఏంటి, వాడు దోచి నీకు ఇచ్చాడు. ఆన్లైన్లో ఇప్పుడు నెట్ఫ్లిక్స్ కానీ, అమెజాన్ ప్రైమ్ కానీ, సన్ నెక్స్ట్ కానీ, సోనీ లివ్ కానీ, ఆహా కానీ, ఈటీవీ విన్ కానీ, ఎవరైనా సరే వీళ్ళంతా కూడా ఒక సబ్స్క్రిప్షన్ పెట్టుకోండి, ఇంత ప్లాన్ తీసుకోండి, దానికి తగ్గట్టు మీరు సినిమాలు చూసుకోండి, యాడ్స్ లేకపోతే ఇంత, దానికి ఇంత, అది వాళ్ళ జీవనాధారమే అది. వీళ్ళేం చేస్తారు పాపం, అప్పుడే రిలీజ్ అయిన సినిమాలని కోట్ల కోట్లు పెట్టి కొని అందులో వేసుకుంటారు. వేసిన వెంటనే హెచ్డి ప్రింట్ డౌన్లోడ్ చేసి వీడు ఫ్రీగా పెడితే మీరందరూ అంటున్న మాట ఏంటంటే సినిమా టికెట్ రేట్లు, సినిమా టికెట్ రేట్లు అని. ఒకటి బాగా గుర్తుంచుకోండి, సినిమా టికెట్ రేట్లకి ఇమ్మాడి రవికి అసలు ఎలాంటి సంబంధం లేదు. సినిమా టికెట్లకి థియేటర్లకి ఐబొమ్మకి సంబంధం లేదు. ఇమ్మాడి రవి చేసే నేరం ఏంటంటే ఓటీటీ ప్లాట్ఫామ్లో అప్పటికప్పుడు విడుదలయ్యే సినిమాలని డౌన్లోడ్ చేసి ఐబొమ్మలో పెట్టడం. ఇది ఓటీటీ ప్లాట్ఫామ్లకి తీవ్ర నష్టం. వాళ్ళు కొనరు ఇంకా సినిమాలు. ఎందుకు కొనరు? ఇప్పుడు ఇండస్ట్రీకి నష్టం ఎలాగో చెప్తా. వాళ్ళు కొనరు, వాళ్ళు కొనకపోతే ఇండస్ట్రీకి నష్టం. ఎందుకంటే మీ సినిమా పైరసీలో ఉన్నప్పుడు నేను అన్ని కోట్లు ఇచ్చి కొనుక్కొని నా దాంట్లో వేసుకోవడం ఎందుకు, అంత ఫ్రీగా ఐబొమ్మలో ఉన్నప్పుడు? ఇది అంటే iBomma or any other platforms అంటే పెట్టిన వెంటనే వాడు డౌన్లోడ్ చేస్తున్నాడు అంటే మేము ఎందుకు కొనాలి? ఇలాంటి క్వశ్చన్స్ రేస్ చేస్తారు. ఫ్యూచర్లో ఇంకా ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా అరే మనం పెట్టినట్టు వాడు ఎవడో డౌన్లోడ్ చేస్తున్నాడు, ఇంకా this is waste, లేదా వాడు ఇంకేదన్నా టెక్నాలజీ కొనుక్కోవాలి.
ఇలా మూవీ డౌన్లోడ్ చేసుకోకుండా, దానికైనా ఖర్చు అవుతుందిలేండి, వాళ్ళ సాఫ్ట్వేర్స్ వాళ్ళ టెక్నాలజీస్ ఇవన్నీ ఉంటాయి. బట్ జనాలకి ఒక మనం ఎలాగో మార్చలేం. వర్మ గారు అన్నట్టు ఒక భయం పెట్టాలి. పైరసీ చూసిన 100 మంది అరెస్ట్ అంటే ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు గంజాయి తాగడం నేరం, డ్రగ్స్ నేరం, అశ్లీలంగా ఏం చేసినా నేరమే. అంటే బయట ఎవరైనా అమ్మాయి కనిపిస్తే ఇట్లా చెయ్యేసినా ఏం చేసినా నేరమే. అలాగే పైరసీ సినిమాలు చూస్తే కూడా నేరం. పైరసీ సినిమా చూసిన 4 అరెస్ట్, పైరసీ సినిమా చూస్తున్న 3 అరెస్ట్. అంటే అది ఏదో చేయకూడని పని నువ్వు చేస్తున్నావు, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అనే ఒక భయాన్ని క్రియేట్ చేస్తే people will try to control themselves. ఇట్లా చూసేవాడు ఇట్లా చూస్తాడు, అంతే అంతే తేడా, ఇంకేమీ లేదు అంతమించి. అంటే చాలా ధైర్యంగా చూస్తున్నారు కదా, హెడ్ ఫోన్స్ పెట్టేసుకుని హ్యాపీగా సినిమాలు మీరు ఏ జర్నీలో చూస్తున్నారు, ఇప్పుడు ట్రైన్ జర్నీలో మీరు వెళ్తున్నారు, 10 మంది పైరసీ చూస్తున్నారు, ఆ టీసీకి చెప్పాలి, వాళ్ళు ట్రైన్ ఆపి వాళ్ళందరినీ దించి రైల్వే పోలీసులకు అప్పచెప్పాలి. ఎలా ఉంటుంది చెప్పు సిట్యువేషన్? బస్సులో వెళ్తున్నావు, ఎవడో అసలు ఆ బస్సోడే వేసాడు complaint, so and so bus నేను ఎక్కని ఇలా నెక్స్ట్ చెక్ పోస్ట్ దగ్గర వాడిని పట్టుకొని అదేదో చేసి ప్రయాణికులందరినీ సేఫ్గా ఇంకో బస్సు ఎక్కించి వాళ్ళు పంపాలి. ఇంత పెద్ద సీన్ క్రియేట్ అవ్వాలి. నెక్స్ట్ ఇంకెక్కడైనా సరే ఎయిర్పోర్ట్లో చూస్తున్నావు, ఆ అధికారులకు చెప్పేసి వాడు వాడిని పట్టేసుకొని వాడు పాస్పోర్ట్ సీజ్ చేసి వాడి లగేజ్ అంతా సీజ్ చేసి పంపించేయాలి పోలీస్ స్టేషన్కి. బయట ఎక్కడన్నా చూస్తున్నావు, వాళ్ళ ఇంట్లో చూస్తున్నావు, వీళ్ళ ఇంట్లో చూస్తున్నావు, నీకు పక్కన అపార్ట్మెంట్ నుంచి వస్తున్నాయి సౌండ్స్ వస్తున్నాయి, ఏదో సినిమా చూస్తున్నాడు వాడు, వాడు పైరటీ చేశాడు, అంతే చెప్పేసేయండి, నష్టమేమీ లేదు. ఇట్లా ఇట్లా కంప్లైంట్స్ పెరగాలి, పోలీసులు కూడా దాన్ని తీసుకోవాలి. ఓ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు ఎంత పెద్ద ఇదో, ఓ డ్రగ్స్ ఎంత పెద్ద ఇదో, ఆ రేంజ్లో మొన్నటిదాకా బెట్టింగ్ యాప్స్ని ఎలా చేశారో ఆ రేంజ్లో పైరసీ సినిమాని కూడా అలాగే చేస్తే జనాలు భయపడి ఇక మీదట అంటే కంట్రోల్ ఉంటారు. ఎందుకంటే ఏ ఏ దద్దమ్మలు, ఎదవలు, సుంటలు, గాడిదలు, ఊరికి దేశానికి ఎందుకు పనికిరానోళ్ళు ఎవడైతే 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 వీడికి మద్దతు ఇస్తున్నారో, మీరు దొంగలే అన్న విషయం మర్చిపోయి కూడా సిగ్గిడిచి మద్దతు ఇస్తున్నారో మీ అందరికీ కూడా ఈ భయం అనేది పెడితే కంట్రోల్లో ఉంటారు. Now talking about Teenmar Mallanna. సరే, సాధారణ జనాలంటే ఏమన్నా అనుకోవచ్చు, వాళ్ళకి జనం అంటే ఇంకేంటి చెప్పు, అప్పటిదాకా నేను నీకు ఒకటి అయ్యా అనేవాడు కూడా లాస్ట్ మూమెంట్లో ప్లీజ్ వెయ్యి ఉంచు వెయ్యి అంటే సర్లే ఈసారి వేస్తాలే అనే వాళ్ళు ఉంటారు. సరే వదిలేద్దాం, జనాల్ని మార్చలేం. ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పదంలో ఒక స్టేటస్లో ఉంటూ వీళ్ళకి సిగ్గు లేదా కొంచెమైనా? ఆ తీన్మార్ మల్లన్న మాట్లాడతాడు, మీరు సినిమా రేట్లు ఎంత పెంచుతున్నారు, టికెట్ రేట్లు పెంచుతున్నారు, టికెట్ రేట్లు పెంచితే నీకేంట్రా గాడిద, టికెట్ రేట్లు అట్లాగే ఉంటాయి. విజువల్ వండర్ లేకపోతే సినిమాకి రానంటున్నాడు నార్మల్ ప్రేక్షకుడు. విజువల్ వండర్లో తీయాలంటే వీళ్ళ కోట్ల కోట్లు ఖర్చు అవుతున్నాయి. ఈరోజు ప్రతిదీ ఖర్చు ఎక్కువే.
సినిమా షూటింగ్లు చాలా తక్కువ జరుగుతున్నాయి. కొత్త కొత్త లొకేషన్స్ చూపించాలనుకుంటున్నారు కానీ చూపించలేకపోతున్నారు. కొత్త కొత్త లొకేషన్స్ అన్వేషించుకుంటూ వెళ్ళాలంటే వీళ్ళకి బోల్డ్ ఖర్చు అవుతుంది. సినిమా తీయడమే కాదు మా, సినిమా ప్లాన్ చేసినప్పటి నుంచి ఖర్చు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ దాన్ని ఫుల్గా కస్టమైజ్ చేసుకుంటారు, లొకేషన్లు చూసుకుంటారు, ప్లాన్ చేసుకుంటారు, షెడ్యూల్ గిడ్యూల్ అన్నీ ఫిక్స్ చేసుకొని ఈ ప్రీ ప్రొడక్షన్ పనులే కనీసం 6 నెలలు 7 నెలలు సంవత్సరాలు కూడా అయిన దాఖలాలు ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా నిర్మాత ఖర్చే పెట్టేది. ఆఫీసులు రెంట్లు తీసుకొని వాళ్ళందరికీ అకామిడేషన్లు ఇస్తా, వాళ్ళందరినీ పోషిస్తా, అప్పుడప్పుడు ఫోటోషూట్స్ చేస్తా, ఆడిషన్స్ కండక్ట్ చేస్తా, అక్కడ నుంచి స్టార్ట్ అయింది. మీకు తెర మీద ఖర్చు కనబడట్లేదే, తెర వెనక బోల్డ్ ఖర్చు ఉంటుంది, తెలీదు. తెలియనప్పుడు మాట్లాడకూడదు. నెక్స్ట్ ఆ తర్వాత ఇక షూటింగ్ స్టార్ట్ అయింది. ప్రతిదీ ఎక్స్పెన్సివ్. పెద్ద పెద్ద ఆర్టిస్టులను పెట్టుకోవాలి, పెద్ద పెద్ద టెక్నీషియన్స్ని పెట్టుకోవాలి, ఆ రేంజ్ తగ్గట్టుగా తీసుకోవాలి. తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ విఎఫ్ఎక్స్ల కోసం ఇప్పుడు ప్రజెంట్ ఆ టెక్నాలజీ రోజు రోజుకు డెవలప్ అవుతుంది. ప్రజెంట్ ఆ టైంలో ఉన్న టెక్నాలజీ నెక్స్ట్ ఫ్యూచర్లో అసలు దాన్ని ఏ రేంజ్లో చూపించాలో ఆ టెక్నాలజీ అంతా తెచ్చుకొని దాన్ని ఏదో చేసి ఒక కళాఖండంలా తీసి మళ్ళీ ప్రమోషన్స్కి ఖర్చులు పెట్టుకొని అండ్ బోల్డ్ అన్ని థియేటర్స్తో ఒప్పందాలు పెట్టుకొని ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, ఆ ఫంక్షన్లు ఈ ఫంక్షన్లు చేసుకుంటూ టైంలన్నీ వెచ్చించుకొని రేపేంటో ఎల్లుండేంటో భయపడతా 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 రిలీజ్ చేసుకోవాలి. ఒకరోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే అయిపోయింది. మహా అయితే ఫ్రైడే సాటర్డే సండే కంటే జీవితం లేని సినిమాలు అవి. అన్ని కోట్లు ఖర్చు పెట్టి 3 రోజుల్లో పాపం వాళ్ళు సంపాదించుకోవాలి, లేదంటే నెత్తిన తడిగుడ్డే. ఆ 3 రోజుల్లో కూడా ఏ ఆ రూల్స్లోనో ఈ రూల్స్లోనో సినిమా వచ్చేస్తుంది. ఏం లేదురా సినిమా ఇక ఇంతేనంట అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. పబ్లిక్ టాకుల్లో వచ్చి సినిమాలను డ్యామేజ్లు చేస్తాయి. నాలాంటి వాళ్ళు ఎవడో రివ్యూలు చెప్తారు, అది బాగుంటే బాగుంది, బాగాలేకపోతే బాగాలేదని. అలా కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. ఇన్ని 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 భరించుకుంటూ ఒక నిర్మాత అనేవాడు కొనసాగుతా, అతని కింద బోల్డంత మందికి జీవితం ఇస్తా, బోల్డంత మంది సినీ కార్మికులను బ్రతికిస్తా, ఇంత చేసి వాళ్ళు ఏదో సంపాదించుకోవడానికి వాళ్ళ ప్రోడక్ట్కి తగ్గట్టు ఒక వాల్యూ పెట్టుకుంటే దీనికి ఇంత పెడతారా అంత పెడతారా, నువ్వెవర్రా అడగడానికి ఇంత అంత అని. నచ్చితే చూసి చావు, లేకపోతే చూడకు, అంతే. ఏ ప్రోడక్ట్ అయినా అంతే, వాళ్ళ ఇష్టం, మ్యానుఫ్యాక్చరర్ ఇష్టం, అది ఎంత కమ్ముకుంటాడో అంత కమ్ముకుంటాడు. ఏ సామాన్యులకు అందుబాటులోకి రావడానికి అదేమన్నా గవర్నమెంటా? నిర్మాతలందరూ గవర్నమెంట్ నిర్మాతలా చెప్పండి? గవర్నమెంట్ థియేటర్లా అవన్నీ ఏమన్నా, లేకపోతే ఏమన్నా గవర్నమెంట్ ఫుడ్ పొట్లాలా, గవర్నమెంట్ ఫ్రీ వాటరా? What you are talking about? అంత అంత దరిద్రంగా ఎలా మాట్లాడతారు మనిషిని పుట్టుక పుట్టిన తర్వాత? కొంచెమన్నా సిగ్గు ఎగ్గులు ఉండవా మనుషులకి? ఏం మాట్లాడతారు? అదొక ప్రైవేట్ ప్రోడక్ట్, వాడేదో మార్కెట్లోకి వచ్చాడు, ఇంకోటి దొంగతనం చేశాడు, వాడు తీసుకెళ్ళి ఎర్రగడ్డ చోరు బజార్లో అమ్ముతున్నాడు, అందరు కొనేసుకున్నారు 10 రూపాయలకి, లేదా ఫ్రీ అని ఇచ్చేసి తీసేసుకున్నాడు. చూడు ఏం జరుగుతుందో. సరే వాటెవర్, మీకు కూడా ఉంటుంది మనుషులకి.
ముద్దపప్పు ఆవకాయలు రెస్టారెంట్కి వెళ్ళేసి తింటున్నారమ్మా మీరు 500 600 పెట్టి. రిచ్నెస్, లావిష్నెస్ అని చెప్పేసి రిచ్ బఫే ఏమీ ఉండదు అక్కడ, సంత మనకు తెలిసిన ఫుడ్లే. చాలా రిచ్ రిచ్గా తినడం, ఆప్రికాట్ డిలైట్లు 200 250 పెట్టి తినడం, ఆప్రికాట్ డిలైట్లు, ఈవెన్ గోలీ సోడాని 99 పెట్టి తాగడం, ఏమనంటే లావిష్నెస్. ఒక్కడు అడగడే గోలీ సోడా 99 అని ఇప్పటివరకు రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు. Nobody will ask. నేను ఇప్పటిదాకా చూడలే అడిగినోడిని తెలుసా, wow this is very nice అని తాగిన వాళ్ళని చూసా. ఆప్రికాట్ డిలైట్ 250 అంటే ఒకడు అడగడే దీనికి ఎందుకు ఇంత అని, తింటున్నావుగా, ఎందుకంటే నామూషి అడిగితే. నెక్స్ట్ పోనీ అలానే తక్కువకొచ్చే అన్నా క్యాంటీన్లలో తినండి, 5 రూపాయల భోజనాన్ని తినరు ఎవడు, ఎందుకంటే నీకు తినాలనే ఉంటుంది, కానీ వాడు చూస్తాడో వీడు చూస్తాడో అసలు నేనేదో ఇక్కడ తినడం ఎవరైనా చూస్తే ఏదన్నా ఇదైపోతే నామూషి ఫీల్ అవుతారు. ఖర్చు పెడతారు, పెట్టే చోట ప్రతి చోట పెడతారు. ఒక్క సినిమా జోలికి వస్తే మాత్రం ప్రతి ఊరికి దేశానికి పనికిరాని ప్రతి ఒక్కడు నోరిప్పిలేస్తాడు. సినిమా రేట్లు అలాగే ఉంటాయి, సామాన్యుడికి అందుబాటులో ఉండవు. అండ్ కఠినంగా చెప్పాలంటే నచ్చితేనే చూడండి, స్తోమత ఉంటేనే చూడండి, స్తోమత లేకపోతే చూడడం మానేయండి. నెక్స్ట్ ఇక పైరసీలు అంటావా, ఇక మీదట పైరసీ చూసే వాళ్ళని కూడా నేరస్తులుగానే పరిగణిస్తారు, వాళ్ళని అరెస్టులు కూడా చేస్తారు, ఇంకా ఇంకా కావాలంటే తీవ్రమైన శిక్షలు కూడా వేస్తారు, తంతారు కూడా పట్టుకొని ఇష్టం ఉన్నట్టు. ఇక్కడ ఫ్రెండ్లీ పోలీస్ ఉంది తెలంగాణలో, అయినప్పటికీ కూడా తంతారు. చూసుకోండి, మనం మారాలి ఫస్ట్. అండ్ ఎందుకంటే మనుషులు మారడానికి సిద్ధంగానే ఉన్నా కూడా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది వస్తారు, సంఘ సంస్కర్తలు, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, ఇంకెవడో ఇంకెవడో ఎవడెవడెవడెవడెవడో రోడ్ల మీద తిరిగేటోళ్ళు అందరూ సినిమా గురించి మాట్లాడడమే. అట్లాంటి వాళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళని మోటివేట్ చేసి పాడు చేయడం. ఎక్కడికి వెళ్తుంది సమాజం? ముందు ఇట్లాంటి వాళ్ళని సర్లే ఏడవని, వీడి గురించి ఎక్కువ మాట్లాడి కూడా వేస్ట్.